హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా స్టైల్లో నేనైతే చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. చాలా ఈజీగా అండ్ సింపుల్గా మనము అండ్ టేస్టీగా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి దీనికి ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో మనం చూద్దాము. ఇక్కడ నేను ముందుగా బాగా శుభ్రంగా కడిగిన ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపు అండ్ మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం. నేనైతే ఇక్కడ కొంచెం కారం అనేది ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. చికెన్ ముక్కలు అయితే నేను కొంచెం మీడియం సైజులో అనేది నేను కట్ చేసుకున్నానండి ఇక్కడ. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం చికెన్ మసాలా, ఒకవేళ ఇందులో కావాలనుకుంటే కొంచెం పెరుగైనా యాడ్ చేయొచ్చు. నేనైతే పెరుగు అయితే స్కిప్ చేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఈ కలిపిన దాన్ని ఒక ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా ఇవన్నీ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. అలాగే ఇది కొంచెం థిక్గా ఉన్నట్లయితే కొంచెం వాటర్ వేసి ఇది బాగా మిక్సీ పట్టేసుకోండి. ఈ మిక్సీ పట్టేసుకున్న దాన్ని మనం వేరే బౌల్లోకి అనేది తీసుకుందాం. ఇందులో ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక పాన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకోండి. అలాగే ఆయిల్ కొంచెం హీట్ అయిపోయాక ఇప్పుడు ఇందులో చెక్క, లొంగ, ఇలాచి, బిర్యానీ ఆకు, అలాగే నేనైతే ఇక్కడ ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి తీసేసుకొని ఇవన్నీ కూడా బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక టమాటా అనేది వేసేసుకున్నాను. టమాటా అనేది కొంచెం పెద్ద ముక్కలుగానే వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం చల్లారిపోయాక మిక్సీ జార్లో అనేది వేసేసుకోండి. వేసుకొని ఇదంతా కూడా ఇప్పుడు మనం స్మాష్గా చేసేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మాకు కావాల్సినవి కొంచెం చెక్క, లొంగ, ఇలాచి, అలాగే ఆనియన్స్, ఒక టమాటా అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేశాక ఇందులో కొంచెం నేనైతే గీ వేస్తున్నాను. ఒకవేళ గీ వద్దు వద్దు అనుకున్నట్లయితే ఇందులో కొంచెం డాల్డా, కొంచెం ఆయిల్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం గీ ఇంకా ఇంకొంచెం ఆయిల్ అనేది వేసేసుకున్నాను. ఇది కొంచెం హీట్ అయిపోవాలి పోయాక ఇప్పుడు ఈ గీ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోవాలి. ఈ మెల్ట్ అయిపోయాక ఇప్పుడు ఇందులో చెక్క, లొంగ, ఇలాచి, అలాగే ఒక బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిపోయాక ఇక్కడ ఇందులో ఆనియన్స్, టమాటా ఇవి కూడా వేసేసుకోవాలండి.
ఇదంతా కూడా కొంచెం స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఇదంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనకు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. పిల్లలకి లంచ్ బాక్స్లో చాలా ఈజీగా అలాగే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఒకవేళ పిల్లలు తిన్నట్లయితే కొంచెం స్పైసెస్ అయితే కొంచెం తగ్గించుకుంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకు biriyani అనేది బాగా టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయాక మనం ఇందాక చికెన్ అంతా బాగా కలిపేసుకున్నాం కదా, ఆ చికెన్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ చికెన్ అంతా కూడా ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాక మనం ఇందాక పుదీనా కొత్తిమీర పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఇంకా ఆనియన్స్ మసాలా ఇవన్నీ కూడా మనం అలాగే మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా కూడా వేసుకొని మనం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇంకో స్టవ్ మీద నేను హాట్ వాటర్ అనేది పెట్టుకున్నాను. ఇక్కడ నేను త్రీ కప్స్ రైస్ తీసుకున్నాను. త్రీ కప్స్ రైస్కి ఒక సిక్స్ కప్స్ వాటర్ అనేది బాగా వేడి చేసుకొని ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ వాటర్ అంతా కూడా వేసుకున్నాక ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం వేసుకోండి, ఒకవేళ తగ్గినట్లయితే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందాక చికెన్ మ్యాగ్నేట్ చేసాం కదా, అందులో మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, సో దానివల్ల కొంచెం టేస్ట్ చూసుకొని వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా కొంచెం బాగా ఉడికిపోవాలన్నమాట. అంటే మనకు ఇది చికెన్ ముక్క అనేది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉంచేసుకోవాలి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ వరకు ఉంచేయాలి. ఇప్పుడు మనం ఇదంతా కూడా బాగా బాయిల్ అయిపోయాక ఇప్పుడు మనం శుభ్రంగా కడిగిన రైస్ ఉంది కదా, ఆ రైస్ అంతా కూడా బియ్యాన్ని అంతా ఇందులో వేసేసుకోండి. మీరు ఎన్ని కప్స్ బియ్యం తీసుకుంటారో దానికి డబల్గా వాటర్ అనేది వేసుకోండి. ఒకవేళ వాటర్ ఎక్కువ అయినట్లయితే మనకు మరీ స్మాష్గా అయిపోతుంది, అప్పుడు మనకు అంతగా బాగోదు రైస్ అనేది.
ఇప్పుడు ఇదంతా కూడా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు బాగా కుక్ చేసేయండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తే చూసారా, ఇంకొంచెం వాటర్ అనేది ఉంది ఇక్కడ. నేనైతే ఇంకో ఇంకో టూ మినిట్స్ వరకు మూత పెట్టేశాను. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, చాలా ఈజీగా అండ్ సింపుల్గా బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please do subscribe.